పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు ఈరోజు 14వ డివిజన్లో నగర మున్సిపల్ కమిషనర్ why Nandan గారు వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి వాటర్ ట్యాంక్ పరిశుభ్రంగా ఉందా లేదా, పాసి పట్టిందా అని వారు లోతుగా పరిశీలించారు. అలాగే క్లోరిన్ శాతం పరిశీలిస్తున్నారా అని అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా 14 డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాపరెడ్డి మాట్లాడుతూ, ఇంతవరకు ఏ కమిషనర్ కూడా వాటర్ ట్యాంక్ ఎక్కి పరిశీలించడం జరగలేదు. మన వైనందన గారు ఈ రోజు ట్యాంక్ ఎక్కి పాసిపట్టిందా లేదా అని కూడా పరిశీలించడం జరిగింది. ఈ రోజు నా రాజకీయ చరిత్రలో ఏ కమిషనర్ కూడా ఒక వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి ఇంతవరకు పరిశీలించలేదు. నెల్లూరు నగర ప్రజల తరఫున కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశ మేరకు మన నెల్లూరు నగర మున్సిపల్ కమిషనర్ శ్రీ why నందన్ గారు ఈరోజు 14 డివిజన్లో పర్యటించి ముఖ్యంగా యాపదరులో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ని సందర్శించడం జరిగింది. ఈరోజు నెల్లూరు నగరంలో ఏ కమిషనర్ కూడా సాహసం చేయలేదు. మన నందన్ గారు ఈరోజు వాటర్ ట్యాంకు పైకి అంతా ఎక్కేసి మొత్తం అక్కడ క్లోరిన్ శాతం మొత్తం ఎలా ఉంది, ట్యాంక్ శుభ్రంగా ఉందా లేదా అనేది కూడా కిందకి దిగి మరీ చూశారు. నిజంగా కమిషనర్ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అంత పెద్ద వాటర్ ట్యాంక్ ఎక్కినటువంటి కమిషనర్ గారిని వారికి మన నెల్లూరు ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక యువకుడు, మంచి ఉత్సాహవంతుడైనటువంటి నగర కమిషనర్గా మనకు రావడం నిజంగా మన అదృష్టం భావిస్తున్నాం. ఎందుకంటే నాకు రాజకీయ చరిత్రలో నేను ఇంతవరకు ఒక కమిషనర్ ఎవరు కూడా వాటర్ ట్యాంక్ ఎక్కింది ఇప్పుడు దాకా నేను చూడలేదు. దాదాపు 30-40 ఏళ్ళు చూస్తున్నాను. ఒక కమిషనర్ వాటర్ ట్యాంక్ ఎక్కి పైకి ఎక్కడ పాసి పట్టిందా లేదా అన్ని కూడా చూసి ఈ రోజు అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇంత బాగా చేసిన దానికి నిద్ర లేస్తే డివిజన్లో పర్యటిస్తూ అధికారులను ఎప్పటికప్పుడు ఆదేశిస్తున్నటువంటి నగర కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఇదే విధంగా నెల్లూరు నగరంలో అన్ని డివిజన్లో పర్యటించి ప్రజా సంక్షేమానికి నారాయణ సార్ గారికి అనుగుణంగా వారి ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తున్నారని చెప్పి మనవి చేస్తూ, వారికి మన నెల్లూరు ప్రజలంతా మన నారాయణ సార్ గారికి కానీ నగర కమిషనర్ గారికి కానీ వారి ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.